మరి చెరువులో పెద్దల అబ్బాయిలు మురాల చిరంజీవి కొడుకు వాళ్ళ తోడల్లుడు కొడుకు ఇద్దరు ఒక థర్డ్ క్లాసు వాళ్ళ ఫోర్త్ క్లాసు చదువుతా తామర పువ్వులక లేకపోతే బాలుపడిపోతే తీయటానికి అనేది ఇంకా తెలిసి రాలేదు కానీ ఇద్దరు పిల్లలు అందులో చెరువులో దిగడం జరిగింది అందులో ఒకసారి వెంటనే ఈ షాపులు వాళ్ళు చూసి ఏదైతే చిరంజీవి కొడుకుని కవర్ అవుట్ వేసి అసలు యాక్చువల్గా థర్డ్ క్లాస్ చదువుతున్న వాళ్ళకి వేసరికైనా అబ్బాయి పట్టుకోలేకపోయాడు ఈ ఫోర్త్ క్లాస్ చదివే అబ్బాయి పట్టుకుని అతను సేవ్ అయ్యాడు ఇంకో థర్డ్ క్లాస్ ఎంత ఈ చిరంజీవి తోడల్లుడు కొడుకే మరి మునిగిపోవటం జరిగింది దాన్ని ఆల్రెడీ ఫైర్ స్టేషన్ వచ్చారు గజేత్ గంజేతగా కూడా రప్పించాం కానీ అది ఇంకా సెట్ అవుతుండేది కాబట్టి ఈ ఇప్పుడు ఇమీడియట్లీ టీం వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసి వాళ్ళు రప్పిస్తున్నాం వెంటనే దొరికేలాగా మనం ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేస్తూ మరి అలాగే మనం చెరువు చుట్టూ కూడా ఫెన్సింగ్ వేయటం జరిగింది ఆ ఫెన్సింగ్ అంతా కట్ చేసి అందరూ లోపలికి వెళ్ళేలాగా అయిపోయింది ఇప్పుడు స్ట్రాంగ్ స్ట్రాంగ్గా లోపలికి చెరువు లోప లోపలంతా పూర్తిగా ఫెన్సింగ్ వేయిస్తానని చెప్పి తెలియజేస్తున్నాను తర్వాత ఈ పక్క నుంచి వాకింగ్ ట్రాక్ చేసి దానికి మాత్రం కట్ చేసినా కట్ అవ్వకుండా వెళ్లకుండా టోటల్గా బంధించే కార్యక్రమం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను ముందు రెస్క్యూ టీం తెప్పించి సేవ్ అయినా చూస్తాను